హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే ఈరోజు ఉల్లికాడలు కర్రీ చేస్తున్నామండి. మా ఊరు సైడ్ అయితే ఇది ఉల్లికాడలనే అంటాము. మీరు కలిసి చూద్దాం రండి వంట. ముందుగా ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా కట్ చేసుకొని వీటిని క్లీన్ చేసుకోవాలి నీట్గా. మట్టిలో ఉంటాయి కాబట్టి. ఇవి లా కిందవండి, కింద సైడ్వి ఇలా కట్ చేసుకుంటే బాగుంటుంది. ఉల్లిపాయలు ఇవండి, ఇలా తీసేసుకుంటాను నేను. నీట్గా వాటర్లో క్లీన్ చేసుకొని ఇలా కట్ చేసుకుందాం. ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా కట్ చేసుకొని గిన్నెలో తీసుకోవాలి. ఇలా కలా పెట్టేసి కాస్త ఆయిల్ వేసుకొని కాస్త బ్లాక్ స్వీట్స్ వేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. కొంచెం వెల్లుల్లి రవ్వలు, కాస్త కరివేపాకు, కొన్ని పచ్చిమిర్చి కాస్త వేగాక వేసుకోవాలి కూర, ఉల్లికూర. ఇలాగ కూర అంతా కాసేపు మగ్గనివ్వాలండి. మూత పెట్టుకోవాలి. ఇలా మగ్గాక కాస్త ఉప్పు, కారం, పసుపు అని కొంచెం కొంచెం వేసుకుంటే చాలండి. కొంచెం ధనియాల పొడి కూడా వేసుకుంటే బాగుంటుంది. ఎక్కువ టైం అవసరం ఉండదండి. ఇలా కలుపుకోవాలి. అన్నీ వేసాక మళ్ళీ కాసేపు మగ్గనించుకుంటే రెడీ అయిపోతుంది. టమాటా వేసుకుంటే బాగుంటుంది, అయినా సరే నా దగ్గర ఈరోజైతే లేవు. ఇలాగ వాటర్ బయటకు వస్తుందండి. మరి మూత పెట్టకన్నా కొంచెం వాటర్ మగ్గే వరకు ఉంచుకొని ఏదైనా మసాలా పొడి వేసుకున్నా బాగుంటుంది చివర్లో. అలాగే ఈ కూరతో చపాతీ చపాతీతో అయినా బాగుంటుంది, రైస్తో కూడా బాగుంటుంది. మేమైతే నైట్ కదా చపాతీ చేసుకుంటున్నాము, రోటీ రెడీ చేసుకుంటున్నామండి. పుల్కా రెడీ చేసుకుంటున్నామండి. కూర ఉడికాక కొంచెం గరం మసాలా వేసుకుంటే రెడీ అయిపోతుంది. ఉల్లికాడల కూర రెడీ. ఇలా రోటీ చేసుకుంటామండి మేము, మీరు కూడా చూడండి. ఉల్లికాడల కూరతో ఇలా రోటీ చేసుకుంటామండి, చాలా బాగుంటుంది. పుల్కా ఇలా పొంగితే చాలా బాగుంటుందండి.